నమస్కారం. గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. పుట్టినరోజు గురించి చెప్తున్నాను. ఇప్పుడు 6 సంవత్సరాల బాలుడికి మనం పుట్టినరోజు చేస్తున్నాం అనుకోండి, వాడిని తీసుకొచ్చి పెట్టేసి పెట్ట మీద కూర్చోబెట్టి బొట్టు పెట్టి మనం నూనె తల మీద చమురు పెడతాం. ఎలాగా చమురు పెడుతూ ఎల్లో దీవిస్తూ ఉంటాం. ఏమని? నీ కడుపు చల్లగా, మెత్త కడుపు చల్లగా, మంచి ముహూర్తాన్ని, వడక పెళ్లి కొడుకువై, పెళ్లి పెళ్లి కొడుకువై, శోభన పెళ్లి కొడుకువై, కుమార్ తండ్రివై, కూతుళ్ళ తండ్రివై, తాతవై, ముత్తాతవై, లెక్కలేని అయతనం, లెక్కలేని సిరి సంపద ఇవన్నీ కలగాలి అని పెద్దవాళ్ళు బాలుడికి ఆశీర్వచనం చేసి అక్షంతలు వేస్తారు. తర్వాత హారతిస్తారు. హారతి ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయికి నలుగు పెట్టి స్నానం చేయించి కొత్త బట్టలు వేసి అప్పుడు దేవుడికి దండం పెట్టిస్తారు. దండం పెట్టించేటప్పుడు ఏం చేస్తారంటే 7 చిరంజీవుల పేర్లు చెప్పిస్తారు. ఎందుకంటే ఆ చిరంజీవుల్లాగా ఈ అబ్బాయి కూడా అభివృద్ధిలోకి రావాలని. ఆ 7 చిరంజీవులు ఎవరంటే అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాస మహర్షి, విభీషణుడు, హనుమంతుడు, కృపాచార్యుడు, పరశురాముడు. ఈ 7 పేర్లు చెప్పి అబ్బాయికి ఏం చేస్తామంటే ఆవు పాలు పచ్చివే ఒక చెంచాడు చేతిలో పోసి అందులో కొద్దిగా నల్ల నువ్వులు వేసి ఒక బెల్లం ముక్క వేసి తీర్థంలాగా తీసుకోవాలి. అలాగ 3 సార్లు తీర్థంలాగా తీసుకోవాలి. తీసుకుని వాళ్ళని మనం ప్రార్థన చేశాం కదా, అందుచేత వాళ్ళ యొక్క ఆశీర్వచనములు ఈ బాలుడికి వస్తాయి. బాలుడికి వచ్చి బాలుడు కూడా అలాగా చిరంజీవిలాగా అభివృద్ధి చెందుతాడు. ధన్యవాదాలు.